మార్పు రావాలని, ప్రస్తుత పరిస్థితుల్లో స్వీయ రక్షణ ఎంతో అవసరమని నిజామాబాద్ జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు అన్నారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని పరేడ్ గ్రౌండ్లో విద్యార్థినులకు స్వీయ ఆత్మరక్షణపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మహిళలు, బాలికల రక్షణ కోసం ఎన్నో పథకాలు అమలు చేస్తున్నాయని, వాటిని వినియోగించుకుని రక్షణ పొందాలన్నారు.
ఈ ఆడపిల్లలందరికీ సెల్ఫ్ డిఫెన్స్ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. మనోజ్ గారు అని మనకి ట్రైనర్ ఉన్నారు. ఆ సార్ సహకారంతో మనం దాస్నగర్ స్కూల్, గవర్నమెంట్ స్కూల్ పిల్లలందరికీ కూడా దాదాపు ఒక నెల రోజుల నుంచి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అంటే సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఈ రోజుల్లో మనం చూస్తున్నాము, ఆడపిల్లలందరూ ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో చాలామంది. సో అట్లాంటి పరిస్థితుల నుంచి ప్రతి అమ్మాయి తనని తను కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలా కాపాడుకోవాలంటే ఎలా ఉండాలి అంటే మనం సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ అనేవి ఉన్నాయి, అవి అందరికీ తెలియదు. సో మనం ఈరోజు చేసిన ప్రయత్నం ఏంటంటే ఈ ఏడు వందల మంది ఆడపిల్లలతోటి ఈ సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ అనేది మనం డిస్ప్లే చేసాము.
ఈరోజు జిల్లా ప్రధాన న్యాయమూర్తి మేడం గారు గర్ల్ చైల్డ్ డేకి ఒక ఇంపార్టెంట్ ఉన్నటువంటి ఇష్యూని టేకప్ చేసి అందరికీ సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్ అనేది ఒక నెల నుంచి ఆల్మోస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ చిల్డ్రన్కి నేర్పించడం జరిగింది. దాని ఇంపార్టెన్స్ ఏంటి, మేము ఎట్లా ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు సెల్ఫ్ ప్రొటెక్షన్ చేసుకోవాలి అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది అందరికీ అవగాహన కల్పించి వాళ్ళకి ఆ టెక్.